ఓం ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వినాయకం గురుం భానుం బ్రహ్మ విష్ణు మహేశ్వరం సరస్వతిం ప్రణమాధ్యౌ సర్వకార్యార్థ సిద్ధయే. హరి ఓం. అక్కడ గంట ఉంది, తిప్పండి ఆయన ఎవరు. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతా భువానలాంఛనం. హరి ఓం తత్సత్. గ్లాసు తీసుకొని మూడు సార్లు రాజమనండి మీరు. మీరు ఈ గ్లాసు
ఉన్నాయి నా గ్లాసులు ఉన్నాయి.
చేతుల నీళ్ళు పోసుకోండి ఇద్దరు దంపతులు. మూడు సార్లు నీళ్లు తాగాలి. ఓం కేశవాయ స్వాహ. మళ్ళీ ఒకసారి పోసుకోండి. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. చేతి మీద నీళ్ళు పోసి చూడమండి. ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, నమః. అందరు చెప్పండి ఓం తత్సత్. అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే సప్తమే వైవస్వత మన్వంతరే అష్టావింశతితమే కలియుగే ప్రథమపాదే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్ మధ్యోర్ మధ్యదేశే తెలంగాణ రాష్ట్ర నల్లగొండ జిల్లాంతర్గత మర్రిగూడ మండల దామోదర భీమునపల్లి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయ ఆవరణే యజ్ఞమంటపే మహాజన సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ మలయాళ స్వామి అబ్ధే శతతమ వర్షే స్వస్తి శ్రీ
జెండా ఆవిష్కరణ కార్యక్రమం భీమనపల్లి.
క్రోధిని నామ సంవత్సర ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షే ఏకాదశామ్యాం సౌమ్యవాసరే శుభవాసరే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ. గోత్రం చెప్పు నాయన. పులిగొల్ల గోత్రోత్పన్న పేరే అంతిరెడ్డి. అంతిరెడ్డి నామాత ధర్మపత్ని మల్లమ్మ నామిని సమేత అహం అంకొల్ల గోత్రోత్పన్న భూపాలరెడ్డి నామ గోపాలరెడ్డి నామ తద్ధర్మపత్ని సౌమ్యత నామ.
అంకోల గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి సాన్విక
ఆ ఇంకెవరైనా గోత్రాలు చెప్పుకునేటోళ్ళు చెప్పండి. ఇప్పుడు
మహాన్విక మహాన్విక పాప.
అది ఇంటికన్నా వాళ్ళు కదా, సరే సకుటుంబం అంటాం. భీమునిపల్లి నానా గోత్రోత్పన్న నానా నామధేయానాం సకు అందరు చెప్పండి. సకుటుంబ సమేత వయం సర్వత్ర శాంతి సౌభాగ్య అభ్యుదయ సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర ధన ధాన్య వంశ అభివృద్ధ్యర్థం భక్తి జ్ఞాన వైరాగ్య ఫల ప్రాప్త్యర్థం శ్రీ లక్ష్మీ రామకోటి గీత జ్ఞానయజ్ఞ పతాకావిష్కరణ శుభ సందర్భే సర్వదేవతల అనుగ్రహ.